ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా భక్తులందరికీ శ్రీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం భాద్రపద మాసం శుద్ధ చవితి అనగా సెప్టెంబర్ 7, 2024 శనివారం రోజు వినాయక చవితి పర్వదినం ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నారు. ఈ యొక్క వినాయక చవితి రోజు ముఖ్యంగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందు తలస్నానం చేసి ఇల్లుని శుభ్రం చేసుకొని స్వామివారి మట్టి ప్రతిమను 21 పుష్ప పత్రాలతో భక్తి శ్రద్ధలతో విద్యార్థిని విద్యార్థులు ప్రజెంట్ మీరు చదువుకున్నటువంటి పుస్తకాలు స్వామివారి దగ్గర ఉంచి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా స్వామివారికి నివేదనగా కుడుములు, బీజాఫలం అంటే దానిమ్మ ఫలము ఆయనకి ప్రీతిపాత్రము. కాబట్టి కుడుములు, ఉండ్రాళ్ళు, దానిమ్మ ఫలాలతో నారికేల కదలి ఫలము, పొంగలి, ఇంకా మిగిలిన నివేదనలు ముఖ్యమైనవి కుడుములు, ఉండ్రాళ్ళు, బీజా ఫలం అంటే దానిమ్మ ఫలం, ఇవి స్వామికి ప్రీతికరము. ముఖ్యంగా మనం ఈ యొక్క వినాయక చవితి రోజు భక్తి శ్రద్ధలతో పూజించి విఘ్నాలను పోగొట్టేవాడు విఘ్నేశ్వరుడు, సకల విద్యా అధిదేవత వినాయక స్వామి. కాబట్టి ఈ యొక్క వినాయక చవితి పర్వదినం రోజున వినాయక స్వామిని పూజించి భక్తి శ్రద్ధలతో స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుచున్నాను. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.